ఇప్పుడు కొత్తగా కుర్రవాళ్ళు వస్తున్నారు. ఈ కుర్రవాళ్ళు ఎవరు అని అంటే, సార్ IT కంపెనీలో ఆ బాధలు పడలేకపోతున్నాం సార్, ఈ కంప్యూటర్ల బటన్లు నొక్కి నొక్కి, అందుకని మేము అది వద్దు సార్, మేమేదో సంపాదించుకున్నాం, వ్యవసాయం చేసుకొని సుఖంగా బతుకుతామని అంటున్నారు. అంటే వాళ్ళకు ఉండే కష్టాలు చాలా ఎక్కువ ఉన్నాయి రైతు సోదరులారా, అది గుర్తుపెట్టుకోండి. వాళ్ళకి సుఖం లేదు, మనం ఉన్నంత ఆనందం వాళ్ళకి లేదు. వాళ్ళకి విపరీతమైన మానసిక వ్యధ. అక్కడ వాళ్ళు రోజు కూలి కంటే దీని ముందర అనేవారు చూసారా బానిస బతుకులని, ఆ బానిస బతుకుల కంటే ఘోరంగా ఉన్నవాళ్ళు. మనం దూరంగా ఉంటే వీళ్ళందరూ ఏదో గొప్పగా ఉన్నారని అనుకుంటున్నాం, ఏమీ లేరు. కానీ మనం వీళ్ళకంటే బాగుంటాం ఎప్పుడంటే ఆలోచించి పంట వేస్తే, ఏ పంట వేయాలి అనేది గనక తెలిస్తే బాగుంటుంది. పోయినేడు పెద్ద కంపెనీలతో సహా ఐటీసీ లాంటి పెద్ద కంపెనీలే వైట్ బర్లీ కొంటామని కాంటాక్ట్ ఇచ్చి తప్పించుకుపోయారు. ఎవరూ కొనేవాళ్ళు లేడు. కొనేవాళ్ళు లేకపోతే రేటు పడిపోయింది. మేము చూస్తామంటే ప్రభుత్వం ఎంత కొంటుంది, కొందు. ఈ ఏడు కొన్ని ఏళ్ళు పంట వేస్తే మేమే వచ్చి పీకేస్తామని ప్రభుత్వం చేత చెప్పిస్తున్నారు, నల్ల పొగాకు వేస్తే అని. అందుకని ఇది ఒక రైతు కిసాన్ మహా మేళాలో ఉన్నాం. ఇక్కడ ఈ టీవీ వారు అడిగితే రైతులకి ఏం చెప్పాలంటే, రైతులు మీరు జాగ్రత్త తీసుకోండి, మీకంటే గొప్ప మేధావి లేడు, మీరే దాన్ని ఆ సమస్యని పరిష్కరించుకుంటారు, కానీ ఆలోచించి చెయ్యండి. ఒక మందుల కొట్టు దగ్గరికి వెళ్ళో ఎవరి దగ్గరికి వెళ్ళి ఏ మందు కొడుతున్నారు అని అడగొద్దు. మీరు దీనికి వస్తే ఏం చెయ్యొచ్చు, ఆకులు కషాయాలు వాడండి, దశపత్రి కషాయం వాడండి, ఏదైనా చెయ్యండి, మీకు దానివల్ల ఖర్చు తగ్గిపోయి బాగుంటుంది.